శ్రీ గురుభ్యో నమః. దుర్గా ఈ మాటకు అర్థము దుర్గతులను తొలగిస్తుంది అని. విధ్వంసాన్ని సృష్టించి దుష్టులను తొలగించి దుర్గతులను తొలగించి అజేయమైన శక్తిని ప్రసాదించి విశ్వాన్ని శక్తివంతం చేసి సృష్టిని సమతుల్యం చేసే తల్లిగా చెప్పబడింది. అటువంటి తరింపచేసే తల్లి అయినటువంటి దుర్గాదేవి నామాన్ని పఠిస్తూ ఉన్నవారికి ఈనాటికి ఎటువంటి కష్టమూ దరిచేరదు. భయంతో ఉన్నవారు అమ్మ దుర్గమ్మ అని మనసారా పిలిస్తే వచ్చి కాపాడే తల్లి దుర్గాదేవి. నేటికి కలియుగంలో కూడా దుర్గాదేవి నామాన్ని పఠిస్తే దుర్గాదేవి రక్షణలోకి వెళ్ళిపోయిన వారు ఎందరో ఉన్నారు. దేవీ మాహాత్మ్యం, దేవీ భాగవత పురాణం దేవిని విశ్వం యొక్క ఆదిమ సృష్టికర్తగా గౌరవించాయి. దుర్గా మంత్రాన్ని పఠించలేకపోయినా ఇంటిలో దుర్గా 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 అంటూ 3 సార్లు దుర్గానామాన్ని పఠిస్తే ఇంటిని పట్టిన చీడపీడలు, గ్రహదోషాలు, సమస్తమైన అశుభాలు తొలగిపోయి శుభాలు ప్రాప్తిస్తాయని చెబుతారు. ఎవరైతే నిరంతరము శ్రీ దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే ఇదే మంత్రము, దీనిని నిరంతరం సాధనగా చేసుకునేవారిని ఎటువంటి కష్టము దరిచేరకుండా తల్లి రక్షిస్తుందని చెప్పబడింది. సాధారణమైన నియమాలు పాటిస్తూనే ఈ మంత్రాన్ని మననం చేసుకుంటూ ఉండాలి. ఇలా మననం చేసుకునే వారికి ఎటువంటి కష్టాన్నైనా తట్టుకోగలిగే శక్తిని అమ్మవారు ప్రసాదిస్తుంది. కష్టాల నుండి బయటపడే శక్తిని కూడా అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఈ మంత్రాన్ని పిన్ కామెంట్లో, డిస్క్రిప్షన్లో ఉంచడం జరిగింది, చూడండి. శుభమస్తు.